కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఉజ్వల 3.0 పథకం ద్వారా మంజూరైన గ్యాస్ కనెక్షన్లను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ శనివారం సాయంత్రం లబ్ధిదారులకు అందజేశారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతికి పాటుపడడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వమని ఆమె కొనియాడారు. నియోజకవర్గంలో ఏ ఇంటిలో కూడా కట్టెల పొయ్యి లేకుండా గ్యాస్ పొయ్యి ఉండాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి ఇంటికి ఉచితంగా ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లను అందజేయడం జరుగుతుందన్నారు. మహిళలకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ మహిళా అభ్యున్నతే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియచేయడానికి మహిళలకు ఉచిత బస్సు, డ్వాక్రా రుణాల ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగడం, మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లను అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి janasena పార్టీ రాష్ట్ర సమన్వయకర్త మేడిశెట్టి సూర్యకిరణ్, జ్యోతుల పెదబాబు, అలమండ చలమయ్య, బదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, సత్యబాబులు, ఎండగుండి నాగబాబు, రెడ్డి లోవరాజు, గట్టం వెంకటరమణ, కూటమి నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న కూటమి పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందు ఉన్న ఏలేశ్వరం నగర పంచాయతీ, ఏలేశ్వరం మండలం, ప్రత్తిపాడు మండలం నుంచి వచ్చిన కూటమి నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ ఏలేశ్వరం ప్రత్తిపాడు నియోజకవర్గ డీలర్స్ అందరికీ, మరీ ముఖ్యంగా నా కోసం ఇంతసేపు కొంచెం ఇక్కడ కొంచెం సఫిషియెంట్గా చాలా ఇదిగా కూడా ఉంది, నేను కూడా గమనిస్తున్నాను. పాపం చంటి పిల్లలతో కూడా వచ్చి నా కోసం ఎంత దూరం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన నా అక్క చెల్లెమ్మలందరికీ, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఈరోజు ప్రతి ఒక్క ఇంటిలోని గ్యాస్ అన్నది చాలా అత్యవసరమైనది. విద్యుత్ లేకుండా ఉండడం ఎంత కష్టమో ఈరోజు గ్యాస్ లేకుండా ఉండడం కూడా అంతే కష్టం అని మనందరికీ తెలిసిన విషయమే. ఒకప్పుడు పేద కుటుంబాల్లోనే కాదు, కట్టె పొయ్యిల మీద వంటలు చేస్తూ మన అమ్మమ్మల ఆ కాలంలో ప్రతి మహిళ కూడా రోజంతా పొగలోని వాటిలోని ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు, ఊపిరితిత్తుల శ్వాసకోశ సమస్యలు అయితేనేమి, కంటి సమస్యలు అయితేనే, ఇలా ఎన్నో రకమైన ఆరోగ్య సమస్యలతో ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడడం అన్నది ఉండేది. ఆ రోజు 1999లో అప్పటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం అన్నది తీసుకురావడం జరిగింది. అప్పుడు ఓన్లీ గ్యాస్ సిలిండర్లకే రాయితీ ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి మహిళల మొహంలో ఈ కట్టిపోయిల నుంచి వచ్చే ఆ పొగ కన్నీళ్ళు కాకుండా ఆనందం చూడాలి అని చెప్పి ఆ రోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం ప్రవేశపెట్టడం జరిగింది. పట్టణాలకే పరిమితమైపోయిన కొన్ని కొన్ని ప్రాంతాల్లో అప్పటికీ కూడా ఈ పథకం అన్నది వెళ్ళకపోవడం వల్ల 2016లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ఉజ్వల యోజన పథకం కింద ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ప్రారంభించడం జరిగింది. మనం గమనించవలసింది, ఏదైతే అభివృద్ధి సంక్షేమ ప్రదాత అయిన మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6 పథకాల్లో మన చంద్రబాబు నాయుడు గారు, నిబద్ధత కలిగిన నాయకులు pawankalyan గారు, అక్కడ కేంద్రంలో మోదీ గారి సహాయంతో ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడి సూపర్ 6లో భాగమైన దీపం పథకాన్ని కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకటించారో మన మహిళలకు సంబంధించిన అన్ని పథకాలని ఈ గత 18 నెలల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మొట్టమొదటిగా ముందుగా దీపం పథకం అన్నది మహిళలకు చాలా అత్యవసరమైనదని ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ పథకం అన్నది కూడా ప్రారంభించడం జరిగింది.